Moharam పండుగ సందర్భంగా కామారెడ్డి పట్టణంలోని పెద్ద బజార్లో గల ముస్లిం నూర్ బాషా దూదేకుల వెల్ఫేర్ అసోసియేషన్లో మొహరం పండుగ సందర్భంగా కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం indhupriya దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం indhupriya మాట్లాడుతూ కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ మొహరం పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఒకే రోజు రెండు పండుగలు రావడం ఆనందంగా ఉందని, ముస్లింలకు మొహరం, హిందువులకు తొలి ఏకాదశి రెండు పండుగలు ఒకే రోజు రావడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. మొహరం పండుగ సందర్భంగా ఇక్కడ ఎక్కువ శాతం హిందువులే ఉండడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. హిందువులు ముస్లింలు కలిసి పండుగ చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్ జ్ఞానేశ్వరి, రవిప్రకాష్, పాత కృష్ణమూర్తి, వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి షేక్ అబ్దుల్ సలీం, వైస్ ప్రెసిడెంట్ సలీం, ఇర్ఫాన్ హుసేన్ భక్తులు పాల్గొన్నారు.
కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా మొహరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పండగ అందరూ కులం మతం అని ఏమి లేకుండా మరి హిందువులు ముస్లింలు అందరూ కూడా కలిసి చేసుకునే పండగ. మరి ఇట్లానే అందరూ కలిసి కట్టుగా ఉండి కామారెడ్డి పట్టణ ప్రజలందరూ కూడా అన్నదమ్ముల వలె కలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి అందరికీ కూడా ఈరోజు ఆ తెలుగు మన హిందువుల పండగ అండ్ ముస్లింల పండగ కలిసి రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. అంటే ఈరోజు ఏకాదశి అలాగే మొహరం కూడా కలిసి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే అందరూ కూడా కలిసి కట్టుగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు మొహరం మరియు తొలి ఏకాదశి ఒకే రోజు రావడం కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టుగా ఈరోజు మీరు ఇక్కడ చూసినట్టుగా అయితే ఎక్కువ పర్సెంట్ కూడా హిందూస్ వచ్చి ఏకాదశి ఉన్నా కానీ ప్రతి ఒక్కరు వచ్చి నమ్మకం, ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిన నమ్మకం. కానీ ఎవరు ఏం చెప్పినా కానీ మన కుల మతాల అతీతంగా ఇలా కలిసి ఉండడం అనేది ఇది ఒక మంచి శుభ సూచకం. అలాగే హస్సేన్ హుస్సేన్ ఏదైతే అన్నదమ్ములు వాళ్ళ ముస్-, ము-, ముస్లిం ఘటన పద్దు కోసం మన ఏదైతే సాధించారో వాళ్ళు దాని ప్రతీకగానే నాలుగు వందల సంవత్సరాల కాలం నాటి నుండి కూడా ఈ దూదేకుల నూర్ బాషా అసో-, ఆ, వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి వీళ్ళు పాపం వీళ్ళ తాతల నుంచి సలాంబాయి తాతల నుంచి కూడా ఇది కార్యక్రమం జరపడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ
हाँ, हिंदी बोलता हूँ। ये नूर बादशाह आशुर खाना वेलफेयर एसोसिएशन से तरफ से मैं जनरल सेक्रेटरी, मेरे भाई सलीम भाई वाइस प्रेसिडेंट, प्रेसिडेंट मेरे बड़े भाई के बेटे अब्दुल गनी, तो सारी जिम्मेदारी जनरल सेक्रेटरी के ऊपर है, तो मैं इसको निभा रहा हूँ। वेलफेयर एसोसिएशन जब जब बनाए नाइन दो हज़ार अट्ठारह में, तो हमारे को कोई भी सपोर्ट नहीं किया। हमारे को कैलाश श्रीनिवास अन्ना, शब्बीर भाई और गंगाधर भाई हमको हेल्प करके ये एसोसिएशन बना। नाइनटीन एटी नाइनटीन नाइन्टी थ्री में मेरा भाई एक्स काउंसलर अब्दुल रहमान छोटी उम्र में शबीर भाई टिकट दिए, अली जनाब मोहम्मद अली शबीर साहब टिकट दिए। टिकट देने के बाद उसको हम बम्पर मेजोरिटी से बालाघाट के अपोजिट खड़ा करके जीता है। उसके बाद में शबीर अली साहब हमको सामने आके, हमारे चचा हो गए, सामने आके ये मस्जिद जो है आशुर खाना गिर गया था, तो शबीर साहब सामने आके इसके लिए खड़े होके ये स्लैब वगैरह डाला है। आज तक जो भी चल रहा है ये अभी डैमेज हो गया स्लैब, सत्ताईस अट्ठाईस साल हो गया। मैं आली जनाब शबीर अली साहब से दरख्वास्त कर रहा हूँ, हमारे काउंसलर, हमारे चेयरमैन, हमारे म्यूनसिपालिटी के, उनसे भी दरख्वास्त कर रहा हूँ कि हमारे भी थोड़ा हेल्प करके कुछ भी ये स्लैब का जो जितना भी डैमेज हो गया उसको रिपेयर करा के देना, और यहाँ पे थोड़ा शेड डालाना, बारिश में और पब्लिक को आने जाने का प्रॉब्लम हो रहा, उतना हमको हेल्प करना चाहिए। हम लोग चेयरपर्सन से भी, हम काउंसलर से भी यही दरख्वास्त कर रहे हैं, हम आली जनाब शबीर अली साहब से भी यही दरख्वास्त कर रहे हैं।
చేయండి. మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ మన యూట్యూబ్ ద్వారా.